Welcome to trigger with Sundar. Parliament సమావేశాలు ఈ రోజుతోటి ముగిసినాయి. అక్కడ కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ నేపథ్యంలో ప్రభుత్వం ఏం మాట్లాడింది, ప్రతిపక్షాలు సరైన పాత్ర పోషించినాయా లేదా, ప్రజలిచ్చిన పాత్రను పోషించినాయా లేదా, ఇంకోవైపు Rahul Gandhi హిందూ వ్యతిరేక వ్యాఖ్యలు చేసిండు అనే ప్రచారం కూడా తీవ్ర ఎత్తున నడుస్తున్న నేపథ్యంలో అసలు ఏం మాట్లాడారు, ఏం జరిగింది అనే అంశాలని ఈరోజు చర్చించడానికి మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు KVSN Raju గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం
రాజు గారు చెప్పండి, ఫస్ట్ Rahul Gandhi సబ్జెక్ట్ నుంచి వద్దాం. Rahul Gandhi హిందూ వ్యతిరేక కామెంట్లు చేసిండ్రని చెప్పేసి ఒక ఇరవై సెకండ్ల వీడియోను కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ కూడా షేర్ చేసినారు. అట్నే పెద్ద ఎత్తున వాట్సాప్లో, సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. వాస్తవంగా Rahul Gandhi హిందూ వ్యతిరేక మాటలు కామెంట్లు చేసినాడా, ఏంది పరిస్థితి?
ఇది వాళ్ళకి అనుకూలంగా తీసుకొని పర్టికులర్ పాయింట్ వరకు Rahul Gandhi మాట్లాడిన దాంట్లో దాన్ని వాళ్ళ ప్రచారంలో పెట్టారు. అది నిజం కాదు. ఎందుకు అని అంటే నిజం ఆయన మాట్లాడింది ఒక ప్రతిపక్ష నాయకుడిగా, అది కూడా ఆయన క్లారిఫై చేశారు మాట్లాడుతున్న సందర్భంలో.
నిజమైంది మరి
నేను ఒక కాంగ్రెస్ పార్టీ నుంచి కాదు, నేను ఒక ప్రతిపక్ష కూటమి నుంచి నేను మాట్లాడుతున్నాను అని చెప్తున్నాను. అందువలన ఆ మొత్తం ప్రసారం చూస్తే, ప్రసంగం చూసినా అది అర్థమవుతుంది. ఆయన హిందూ వ్యతిరేకిగా మాట్లాడారా, హిందువులందరికీ వ్యతిరేకిగా, వాళ్ళు చెప్తుంది అది హిందువులందరికీ వ్యతిరేకం అని చెప్పి. కానీ ఆ ఆయన మాట్లాడిన దాంట్లో, Rahul Gandhi గారు మాట్లాడిన దాంట్లో ఎక్కడ హిందూ ప్రస్తావన వచ్చింది, రామాలయం ప్రస్తావన వచ్చింది, బాలరాముడి ప్రతిష్ట వచ్చింది, అవి వచ్చాయి. కానీ అది ఆయన ప్రసంగంలో అనేక అంశాలతో పాటు ఆ అంశం కూడా వచ్చింది. అది ఏ సందర్భంలో బీజేపీ పార్టీ ప్రజల్ని ఎట్లా చేస్తుంది అన్నది అది సందర్భం. అందువల్ల మొత్తంగా తీస్తే ఆయన మాట్లాడిన దాంట్లో ఈవెన్ హిందూ వ్యతిరేకి అని చేస్తున్న ప్రచారంలో అసలు విషయం బయటకు వస్తుంది.
అంటే Modi ని, బీజేపీని, ఆర్ఎస్ఎస్ ను అన్న కామెంట్లను మొత్తం హిందూ సమాజం మీద రుద్దుతున్నారా వీళ్ళు?
Modi ని, ఆర్ఎస్ఎస్ ని, బీజేపీని అన్నది కూడా Rahul Gandhi ప్రసంగంలో మధ్యలో ప్రధానమంత్రి లేచి మాట్లాడింది. ప్రధానమంత్రి గారు మా లేచి మాట్లాడింది. మాట్లాడినప్పుడు అప్పుడు మళ్ళీ ప్రతిపక్ష నాయకుడిగా Rahul Gandhi లేచి మాట్లాడి, ఇది Modi హిందువులు, బీజేపీ హిందువులు, ఆర్ఎస్ఎస్ హిందువులు, హిందువులందరూ Modi కి కాదు, హిందువులందరూ బీజేపీ కాదు, హిందువులందరూ ఆర్ఎస్ఎస్ కాదు అని చాలా స్పష్టంగా మధ్యలోనే ప్రధానమంత్రి మాట్లాడిన తర్వాత Rahul Gandhi కూడా అన్నారు. సో అది సందర్భం.
సందర్భం. అందువలన అసలు అసలు విషయం పక్కన పెడుతున్నారు. అది ఈరోజు కొత్త ప్రభుత్వం ఏర్పడింది, ప్రజల తీర్పు వచ్చేసింది, ఎవరికి ఏమి ఇవ్వాలి అన్నది ప్రజలు తీర్పు ఇచ్చేశారు. అందువలన బీజేపీకి ఏక పార్టీ నుంచి కూటమిలోకి వచ్చేసింది. అరవై మూడు సీట్లు తగ్గాయి. అది ఎంపీ మహువా మైత్రా కూడా మాట్లాడుతూ చెప్పారు, మీరు ఒక్క ఎంపీని సస్పెండ్ చేస్తే ప్రజల తీర్పు మిమ్మల్ని అరవై మూడు మంది సభ్యుల్ని మిమ్మల్ని శాశ్వతంగా సభలోకి రాకుండా చేశారు, అది ప్రజల తీర్పు అని చెప్పాను. అట్లా అనేక అంశాలు పార్లమెంటు సందర్భంలో వచ్చాయి.
అయితే ఇక్కడ పార్లమెంట్లో పార్లమెంట్లో మీరు మనం మనం అనుకున్నట్టు ప్రభుత్వం ప్రభుత్వానికి గతంలో లాగా సింగిల్ పార్టీ మెజార్టీ ఇవ్వలేదు, ప్రతిపక్షానికి కూడా బలం ఇచ్చిర్రు. సో సింగిల్ పార్టీ ప్రభుత్వం కానీ ప్రతిపక్షం కానీ సరైన పాత్ర పోషించినాయా?
ప్రభుత్వం వరకు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వాళ్ళ పద్ధతి ఇంకా పూర్తిగా మారలేదు. అంటే మా బలం తగ్గింది, బీజేపీ సొంతంగా ఉన్న బలం నుంచి మేము కూటమిలోకి వచ్చాం, కూటమి ప్రభుత్వం ఇది, ప్రజల తీర్పు మాకు వ్యతిరేకంగా వచ్చింది, అందుకే మా బలం తగ్గింది. లేదంటే నాలుగు వందల సీట్లు వచ్చే పరిస్థితి ఉండేది, నాలుగు వందల సీట్లు అది లేదు వాళ్ళు ప్రచారం చేసినట్టు. బీజేపీకే సొంతంగా మూడు వందల డెబ్బై అన్న సీట్లు లేదు. అసలు సొంతంగా ఏర్పాటు చేయలేని కనీస విద్యా మెజారిటీ కూడా ప్రజలు ఇవ్వలేదు. అందువలన వివిధ పార్టీలు కలిసి ఇప్పుడు ఎన్డీఏ కూటమిగా ఉండి ఎన్డీఏ కూటమి ఇప్పుడు మీకు అధికారంలో వచ్చింది. అందువలన ప్ర రాష్ట్రపతి ప్రసంగం కూడా ఉభయ సభలను ఉద్దేశించి మొత్తం పదేళ్ల బీజేపీ పాలనలో జరిగినవి వచ్చాయి తప్ప అసలు ప్ర ఎన్నికల సందర్భంగా ప్రజల తీర్పుని గమనంలోకి తీసుకుంటే అనేక అంశాలు రాష్ట్రపతి ప్రసంగంలో రావాలి రావాలి అది అసమానతలు కానీ, లేకపోతే నిరుద్యోగం కానీ, లేదా ధరల పెరుగుదల కానీ, లేదు Modi గారు పదేళ్లలో దేశవ్యాప్తంగా చేసిన అనేక నిర్ణయాలు కానీ, మణిపూర్ అంశం కానీ, ఇవన్నీ ఉన్నాయి. అలాగే లేటెస్ట్గా జరిగిన కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నీటిలో ద్వారా పేపర్ లీక్లు దేశవ్యాప్తంగా ఇప్పుడు నీటి మీద ఆందోళనలు జరుగుతున్నాయి. ఈ అంశాలు కానీ వీటి మీద మేము విచారణ జరిపిస్తాం విచారణ జరిపిస్తామని చెప్పడం కాదు కదా, ఆల్రెడీ అది తేలిపోయింది. బీజేపీ రాష్ట్రాల్లోనే డబుల్ ఇంజన్ సర్కార్లు ఉన్న రాష్ట్రాల్లోనే ఇవన్నీ జరిగాయి అని చెప్తున్నాను, ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు సిబిఐ దాని మీద దర్యాప్తు చేస్తుంది, ఇవన్నీ చేస్తున్నారు. దాని మీద ప్రతిపక్షాలు పట్టుబట్టాయి. అసలు రాష్ట్రపతి ప్రసంగం మీద ధన్యవాదాలు తెలిపేది మనం తర్వాత చర్చిద్దాం. ఇప్పుడు ఏదైతే భారతదేశంలో కీలకమైంది ఒక ఇరవై నాలుగు లక్షల మందికి సంబంధించిన అంశం ఈరోజు ఉందో దాని మీద మనం మాట్లాడదామని చెప్పి చెప్తే దాన్ని అంగీకరించలే. తర్వాత ప్రతిపక్ష పార్టీగా వాళ్ళు అడిగితే దీని తీర్మానం తర్వాత రాష్ట్రపతి ప్రసంగం ధన్యవాదాలు తీర్మానం అయిపోయిన తర్వాత మీరు మేము బిఏసీలో చర్చించిస్తామన్నారు. కానీ అది లేదు, అబ్రప్ట్ గా నిన్న లోక్సభ అయిపోయింది. ఇది ప్రభుత్వం తీరు. అంటే మేము ఇంకా ఏకపక్షంగానే నడుపుతాం, ప్రతిపక్షాల వాదనలు మేము వినం, ప్రజల సమస్యలు పార్లమెంట్లో చర్చకి రానివ్వం, మేము ఏది మాట్లాడదాం అనుకుంటే అదే చర్చకి తీసుకొస్తాం, మేము ఏ అంశాలు పార్లమెంట్లో మేము పెట్టుకోదలుచుకున్నామో ఆ అంశాలే వస్తాయి తప్ప ప్రతిపక్షాల వాదనలు కానీ ప్రతిపక్షాలు రైజ్ చేసిన అంశాలు కానీ లేదు ఎన్నికల్లో ప్రజలు కోరుకున్న అంశాలు కానీ ఇవి మనకి ప్రభుత్వం వైపు నుంచి అది రాలేదు. అది గమనంలో మనం పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది మొదటి మొదటి సమావేశం, ఎన్నికల తర్వాత
మొదటి సభకు సంబంధించి మొదటి సభకు సంబంధించి మీడియాలో సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు మీమ్స్ తిరుగుతున్నాయి. ఏంటంటే Rahul Gandhi స్పీకర్ ఓం బిర్లాను ఉద్దేశించి మాట్లాడిన మాటలు, మీరు Modi గారు పోయినప్పుడు తల వంచినారు, మీరు అట్లా చేయకూడదు, మీరే ఇక్కడ సుప్రీము ఈ సభల్లో అనే మాటలు. ఇంకో వైపు ఏంటంటే స్పీకర్ సంబంధించిన ఒక ఫోటోలు, రెండు ఫోటోలు షేర్ అవుతుంది సోషల్ మీడియాలో. ఒకవైపు స్పీకర్ ప్రతిపక్షాలను చూస్తుంటూ సీరియస్గా చెప్పినట్టు, అధికార పక్షం చూసుకుంటూ నవ్విన ఫోటో కూడా ఒక షేర్ అవుతుంది. అంటే స్పీకర్ పదవిలో ఉండి ప్రతిపక్షాలని అధికార పక్షాన్ని సమన్వయం చేసి ప్రజా సమస్యల్ని ముందుకు తీసుకెళ్ళి చర్చ పెట్టించి ఒక నిర్ణయాత్మక పాత్రలో ఉండాల్సిన స్పీకర్కి సంబంధించిన ఇలాంటి చర్చ దేశవ్యాప్తంగా నడుస్తుంది. దాన్ని ఎట్లా చూడాలి?
దాన్ని చూడాలి అని అంటే పార్లమెంటు పద్ధతులు చట్టం ప్రకారం పార్లమెంటుకి ఎన్నికైన, లోక్సభకి ఎన్నికైన పార్లమెంట్ సభ్యుడే ఆయన స్పీకర్ అవుతారు. ఓం బిర్లా గారు మీకు బీజేపీ పార్టీ నుంచి ఎంపీగా గెలిచారు, రెండోసారి అవకాశం ఇచ్చారు.
బీజేపీ
ఆయన బీజేపీ పార్టీ, ఆయన ఆయన బీజేపీ పార్టీ సభ్యుడు, ఆయన బీజేపీ పార్టీ నుండే ఎంపీగా గెలిచారు ఆయన. అందువలన అవి వ్యక్తిగతంగా అది ఆ లాయల్టీ ఉంటుంది, అది అంత తొందరగా పోదు, పోగ పోగొట్టుకోవాలి. ఎందుకంటే ఆ కుర్చీ ప్రాధాన్యత అది. Rahul Gandhi మాట్లాడింది ఆ కుర్చీ ప్రాధాన్యత. ఈ లోక్సభకి మీరే అధినాయకులు, మీరు చేసేదే తీర్మానం, మీరే నిర్ణయం చెయ్యాలి అని చెప్పేసింది. అది చట్ట ప్రకారం, రాజ్యాంగం ప్రకారం అది ఆయనకున్న ఆ కుర్చీకున్న అధికారాలు. అది వంగారా?
ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు, లేదు Rahul Gandhi గారు ప్రతిపక్ష నాయకుడిగా వచ్చినప్పుడు స్ట్రైట్గా ఉన్నారా, ఇవన్నీ వ్యక్తిగతంగా తీసుకోవాలంటున్నారు తప్ప ఆ అంశాలు కాదు తీసుకోవాల్సింది. ఆయన ప్రతిపక్షాలు మాట్లాడేటప్పుడు వాళ్ళని ఆ టైంలో ఎలా చేస్తున్నారా లేదా, అందులో అభ్యంతరం ఉంది. దాని మీద ఆల్రెడీ ప్రతిపక్ష నాయకుడిగా Rahul Gandhi లోక్సభ స్పీకర్కి ఆల్రెడీ లెటర్ రాశారు. ఎందుకనంటే ప్రతిపక్ష నాయకుడిగా Rahul Gandhi మాట్లాడిన అంశాలు కొన్ని ఆయన రికార్డులోంచి తీసేశారు. దాని మీద Rahul Gandhi వెంటనే మీకు స్పీకర్ గారికి లెటర్ కూడా రాశారు. ఇది మీరు నేను మాట్లాడింది పార్లమెంట్ లో లోక్సభలో నేను సత్యాలే మాట్లాడాను, నేనేమి అసత్యాలు మాట్లాడలేదు, నేనేమి ద్వేషాన్ని పెంచేటట్టు నేను మాట్లాడలేదు, లేదు హింసను ప్రేరేపించేటట్టు నేను మాట్లాడలేదు, నేను మాట్లాడింది సత్యాలు, నేను మాట్లాడింది సత్యాలు కాబట్టే నేను బయట కూడా మాట్లాడతాను అని ఆయన లోక్సభ అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ప్రెస్కి అడ్రస్ చేస్తూ ఆయన అదే చెప్పారు. కానీ ఇక్కడ లోక్సభలో స్పీకర్గా ఆయన పాత్ర ఆయన పాత్ర అది ఆక్షేపణీయం. ఎందుకు అని అంటే ప్రతిపక్ష నాయకుడు మాట్లాడుతున్నప్పుడు ప్రధానమంత్రి గారు మధ్యలో లేచారు, మీరు అదే స్లోగన్ హిందువులు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అన్నట్టు. అసలు ప్రతిపక్ష నాయకుడు మాట్లాడుతున్నప్పుడు మధ్యలో అమిత్ షా గారు మాట్లాడారు, మధ్యలో రాజ్నా రాజ్నాథ్ సింగ్ మాట్లాడారు, ఇలా ఇంటర్వ్యూన్ అయ్యారు. అసలు ప్రతిపక్ష నాయకుడు మాట్లాడబోతుంటేనే మీకు అధికార పక్షం నుంచి లేకపోతే ఇండియా కూటమి నుంచి వాళ్ళు స్లోగన్స్ ఇచ్చారు రాహుల్ గాంధీకి ప్రతిపక్ష నాయకుడి వ్యతిరేకంగా. ఇటువంటి అంశాలని ఇటువంటి అంశాలని ఖచ్చితంగా స్పీకర్ కంట్రోల్ చేయాలి. ఎందుకు అని అంటే ప్రజల తీర్పు వచ్చిన తర్వాత ఎవరి స్థానాలు ఏంటన్నది ప్రజలు తీర్పు ఇచ్చేశారు, అవి మారవు. ఇప్పుడు అధికార పక్షానికి గత పదేళ్లుగా ఉన్న బీజేపీ పార్టీకి ప్రజలు అధికారం ఇవ్వలేదు, అది స్పష్టం. అలాగే అసలు ప్రతిపక్ష హోదా లేని రెండు సభల నుంచి మూడో సభకు వచ్చేటప్పటికి ప్రజలు తీర్పు ఇచ్చారు.
బలమైన
ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా ఉండాలి, అలాగే ప్రతిపక్షం బలంగా ఉండాలి. అప్పుడే మా సమస్యల మీద కానీ, మా అంశాల మీద కానీ, మా విషయాల మీద, ప్రజల విషయాల మీద కానీ పార్లమెంట్ లో చర్చ జరగాలి అని ప్రజలు కోరుకున్నారు. దీన్ని ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా, ఎందుకంటే ఇది Modi గారిలో ఈ విషయం కనిపించలేదు. మాకు మూడోసారి అధికారం ఇచ్చారు, ఆయనకి ఇవ్వలే. ఆయనకి ఇవ్వాలి అని అంటే మీకు రెండు వందల డెబ్బై రెండు సీట్లు వచ్చి ఉండాలి బీజేపీకి. అప్పుడు మూడోసారి Modi గారికి అధికారం ఇచ్చారు, లేకపోతే మూడోసారి బీజేపీ అధికారం ఇచ్చారని. ఇది లేదు, స్పష్టంగా ఉంది. అయినా నాకు ఇచ్చారు అని అంటే నెక్స్ట్ మీరు Modi గారు చూడండి, ఆయన బీజేపీ పక్షాన్ని ఎన్నికాలే, బీజేపీ పార్లమెంటరీ పార్టీ నాయకుడికి ఎన్నికాలే. మీకు ఇప్పుడు రాష్ట్రపతి గారి తీర్మానం మీద ప్రధానమంత్రి సభానాయకుడు ఆయన చర్చకి రిప్లై ఇచ్చే విషయాల్లో కూడా ఎవరిని పిలిచారు? ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ సభ్యుల్ని పిలిచారు. బీజేపీ పార్లమెంటరీ పార్టీ కాదు. గత పదేళ్లలో మీరు ఎవరిని పిలిచారు? మరి మీరు గతంలో రెండు ఎన్డీఏ ప్రభుత్వాలు అయితే మరి ఇటువంటి సందర్భాల్లో మరి మీరు ఎన్డీఏని ఎందుకు పిలవలేదు? ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ సభ్యుల్ని ఎందుకు పిలవలేదు? అంటే మీరు అప్పుడు ఎన్డీఏ కాదు, ఎందుకంటే నాకు ఏకపక్షంగా నాకు మెజారిటీ నాకు ఉంది కాబట్టి నేను ఏకపక్ష నిర్ణయాలే చేస్తాను, ఏకపక్షంగానే నేను ప్రభుత్వాన్ని నడుపుతాను, ప్రజల సమస్యలు పట్టించుకోను అన్నది స్పష్టంగా తెలుస్తుంది. అందువలన ఇప్పటికైనా ఇప్పటికైనా ప్రభుత్వం ప్రభుత్వం అది ఎన్డీఏ కూటమి వాళ్ళ పద్ధతుల్లోనే, వాళ్ళ ఆలోచనల్లోనే, వాళ్ళ నిర్ణయాల్లోనే ఖచ్చితంగా మార్పు రావాలి, మార్పు రావాలి. అలాగే ప్రతిపక్షాలు ఇప్పుడు ఏవైతే
ప్రతిపక్షం గురించి అంటున్నాను, ప్రతిపక్షంలో ముఖ్యంగా Rahul Gandhi speech కానీ, మీరు ప్రస్తావించిన మహువా మోయిత్రా కానీ, లేదు మణిపూర్ ఎంపీ కూడా ఒక ఆవేదనాపూరిత స్పీచ్ ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అవుతుంది. సిపిఎం ఎంపీ కూడా చాలా ఈ మత ఉన్మాదానికి సంబంధించి సామరస్యం పైన కూడా అనేక అంశాలు మాట్లాడారు. ఇలాంటి బలమైన ప్రతిపక్షం ఉన్నప్పుడు వాళ్ళ పాత్ర పోషిస్తున్నారా, ఇంకేమన్నా సరి చేసుకోవాల్సిన అంశాలు ఉన్నాయా?
మొదటి సభలో, ఈ ప్రారంభ సభలో ప్రతిపక్షాలు ఆ పాత్ర పోషించాయి. ఏదైతే ప్రజల తీర్పు ఉందో ఆ ప్రజల తీర్పుకి లోబడి వాళ్ళకి ఆ బలం ఇచ్చారు. ఆ బలంని ఉపయోగించుకొని చాలా కీలకమైన విషయాలే వాళ్ళు రైజ్ చేశారు, చాలా కీలకమైన విషయాలే. ఆ విషయాల్లోకి వెళ్తే ఇంకా అనేకం వస్తాయి కాబట్టి
అదే మణిపూర్ గురించి మాట్లాడమని పదే పదే మాట చెప్పినా కానీ అసలు ప్రస్తావన రాలేదు.
అదే ఇప్పుడు మణిపూర్ ప్రస్తావనే లేదు, నీట్ ప్రస్తావనే లేదు, లేదు భారతదేశంలో ఈ పదేళ్లలో అసమానతలు విపరీతంగా పెరిగాయి, ధరలు విపరీతంగా పెరిగాయి, నిరుద్యోగం విపరీతంగా పెరిగింది, ఇవన్నీ ప్రతిపక్షాలు రైజ్ చేసింది. హిందూ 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 అని చెప్పేసినని అసలు దాని గురించి ఎందుకు, దాని గురించి మాట్లాడడం. నెక్స్ట్ Modi గారికి ఒక అలవాటు ఉంది, ఆయనకి ఎవరైనా అంటే అది భారతదేశంలో ఉన్న నూట నలభై కోట్ల మందికి, ఎవరు నూట నలభై కోట్లు బీజేపీకి ఏం ఓట్లు వేయలేదే, నూట నలభై మంది నూట నలభై కోట్ల ప్రజలు బీజేపీకి మద్దతుగా లేరే. అసలు కేవలం మీకు ముప్పై ఏడు శాతమే ఓటింగ్ లో, అసలు ఓటర్లే లో ఓటింగ్ అయిన దాంట్లో ముప్పై ఏడు శాతమే బా బీజేపీకి ప్రజలు ఓట్లేశారు అలా తీసుకున్నా. కానీ Modi గారు ఏంటి, హిందువులందరికీ లేదు భారతదేశ ప్రజలందరికీ.
అంటే Modi ని తిడితే భారతదేశ ప్రజల్ని తిట్టినట్ట, హిందువులందరినీ తిట్టినట్ట, విమర్శిస్తే
ఇది తిట్టు కూడా కాదు, ఆ విమర్శ చేస్తే అంటే విమర్శను కూడా స్వీకరించలేని నాయకుడు ఎట్లా నాయకుడు అవుతారు?
మీరు జవహర్లాల్ నెహ్రూ గారి నుండి తీసుకుంటే, భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మొదటి ప్రధాని నుంచి తీసుకుంటే స్వప అధికార పక్షం, ప్రతిపక్షం, అసలు ప్రతిపక్షం మాట్లాడుతున్న దానికి అత్యధిక ప్రాధాన్యత గతంలో ఇచ్చేవాళ్ళు. అది సుందరయ్య గారి దగ్గర నుంచి, మొదటి ప్రతిపక్ష నాయకుడైన సుందరయ్య గారి దగ్గర నుంచి మీకు అది ఆనవాయితీ. ఎందుకనంటే ప్రతిపక్షం రైజ్ చేస్తుంది, ప్రజలు కోరుకుంటుంది తప్ప వాళ్ళు కోరుకుంటుంది కాదు. కానీ గత పదేళ్లలో మీకు బీజేపీ నాయకుడిగా ఉన్న Modi గారు ఆ ధోరణి లేదు అసలు. అది కాకుండా ఏకపక్షంగా వెళ్ళారని చెప్పి అవి మీకు ఆ నిర్ణయాలన్నీ బయటకు వస్తే ఆ నిర్ణయాలన్నీ తప్పుడని వచ్చాయి. మీరు అది నోట్ల రద్దు విషయమైనా లేదు, మొత్తం ఫెడరలిజంలోని రాష్ట్రాలకి ఉన్న హక్కుల్ని కేంద్రంగా తీసుకెళ్లిపోవడంలో కానీ, లేదు గవర్నర్ల పాత్ర కానీ, సో ఇవన్నిటినీ ప్రజలు గమనించే ఈ తీర్పు ఇచ్చారు. ఇవన్నిటిని గమనించి ప్రజలు తీర్పు ఇచ్చారు. మరి ఆ తీర్పుకు లోబడి ఇప్పుడైనా బీజేపీ మారాలి, Modi గారు మారాలి. ఇంకా ఇది ప్రారంభమే, ఇంకా మీకు ఐదేళ్లు ఉంటది ఈ ప్రభుత్వం రెండు వేల ఇరవై తొమ్మిది వరకు. అందువలన ప్రజలు కోరుకున్న అంశాలని ప్రతిపక్షాలు బలంగా లే లేపడానికి ఇప్పుడు అవకాశం ఉంది. వాళ్ళు ఆ అంశాలని రైజ్ చేసినప్పుడు ఖచ్చితంగా పాలకపక్షం నుంచి, ప్రభుత్వం నుంచి వాటి మీద మాట్లాడాలి, వాటి పరిష్కారానికి నిర్ణయాలు చెయ్యాలి. ఆ రూపంలో పార్లమెంటుని నడపాలి. నడపవలసిన బాధ్యత ఎన్డీఏ కూటమి మీద, ముఖ్యంగా Modi గారి మీద, బీజేపీ పార్టీ మీద ఉంది. ఆ రూపంలో తీసుకెళ్ళాలి.
Thank you very much. ప్రజలారా విన్నారు కదా, మొదటి పార్లమెంటు సమావేశాల పనితీరులో అధికార పక్షం ఎట్లా ఉంది, ప్రతిపక్షం పాత్ర ఎట్లా వహించింది అనే అంశాలను KVSN Raju గారు మీ ముందు చాలా స్పష్టంగా ఉంచారు. మీ కామెంట్ కూడా తప్పకుండా రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి.